హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనది ఫస్ట్ డే డెమో క్లాస్ అయిపోయినాక రెండో క్లాస్ అని స్టార్ట్ చేసామండి. మన స్టూడెంట్ స్టార్టింగ్ వచ్చిన వాళ్ళు పరిచయం అనేది చేద్దామండి. ఈమె వచ్చేసి మన మేడం, మాతో పాటు వర్క్ చేసిన మేడం. తన పేరు వచ్చేసి చెప్పండి మేడం మీరు.
నా పేరు వచ్చేసి కృష్ణవేణి.
ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీకు?
నేను 20 ఇయర్స్ నుంచి చేస్తాను.
20 ఇయర్స్ దగ్గర దగ్గర ఒక 5-6 వేల మందికి కాలేజీ పిల్లలకి అందరికి కూడా డిజైనర్ ఈమె, అన్ని కూడా నేర్పించారనమాట. చాలా బాగా మాతో పాటు వర్క్ చేశారండి. మేము అందుకని సెలెక్ట్ చేసుకున్నాం ఈ మేడంని. చాలా మంచిగా చేస్తారు. మీకు ఎక్కడ ఉన్నా ఏ డౌట్ ఉన్నా కూడా మీకు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీ దగ్గరే ఉండి ఈ మేడం క్లియర్ చేస్తారు. చేస్తారా మేడం? వీళ్ళకి భరోసా ఇస్తారా?
చేస్తాను, ఇస్తాను.
కృష్ణవేణి తన పేరు, ఆ మేడం పేరు. ఈ అమ్మాయి వచ్చేసి మన ఊరు పక్కన, ఎక్కడరా మీది, ఏం పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాసపురం. గట్టిగా మాట్లాడు.
శ్రీనివాస్.
శ్రీనివాసపురం. ఏం నేర్చుకోవడానికి వచ్చినావు?
శ్రీనివాస్.
కృష్ణేనా? ఇంతకుముందు కుట్టిన వారను? కుట్టలేదు. ఇప్పుడు స్టార్టింగ్ మంచిగా బ్లౌజ్ అనేది నీకు అనుభవం ఉంది కొంచెం, కొద్ది గొప్ప వచ్చు. ఈ మేడం కూడా దూరం నుంచి వచ్చారు. హాయ్ అమ్మ, చెప్పండి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది యానం.
యానం నుంచి వచ్చారు. చూడండి, పని అనేది మనం దేవుడిచ్చిన వరం అండి. తను ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి పని కోసం వచ్చారు. ఆ సిస్టర్కి నాకు చాలా అభిమానంగా అనిపించింది. నిన్న మహబూబ్ నగర్ నుంచి ఒక సిస్టర్ వచ్చారు, ఈరోజు ఈ సిస్టర్ వచ్చారు. నాకు చాలా అభిమానంగా ఉంది, నాకు ఎగ్జైట్మెంట్గా ఉంది, నేను ఎప్పుడు నేర్పించాలి వీళ్ళకి, ఎప్పుడు ఇంకా మంచిగా చేయాలి అనేది. ఈమె వచ్చేసి లోకలేనండి, ఈమె మా సిస్టరే, ఫస్ట్ నుంచి పరిచయము. తను కూడా దీంట్లో జాయిన్ అయ్యారనమాట ఈ కోర్సులో. మీ పేరు ఏం పేరమ్మా?
ఉమారాణి అన్న.
ఉమారాణి. మీకు ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ ఉందా?
కొంచెం.
కొంచెం ఉంది. మీకు మేడం ఎక్స్పీరియన్స్ ఉందా?
కొంచెం.
కొంచెం ఉంది. మీ బ్లౌజులు మీరు కుట్టుకోగలుగుతారు. మీరు ఏం చూసి వచ్చారో? యూట్యూబా, ఇన్స్టాగ్రామా?
యూట్యూబ్ చూసి.
యూట్యూబ్ చూసారు. ఎన్ని ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నారు?
5 సంవత్సరాల నుంచి.
5 సంవత్సరాల నుంచి. మీరమ్మా?
మామూలు చూసినాను నేను యూట్యూబ్ ఛానల్.
మీరు మామూలుగా చూసారు కానీ ఇన్ని ఇయర్స్ అని తెలియదు. ఓకే, సరేనమ్మా. వీళ్ళు ముగ్గురు కాక మన పాత స్టూడెంట్, ఫస్ట్ స్టూడెంట్ కొంచెం ఫస్ట్ వీడియో కొంచెం భయపడ్డారు, ఇప్పుడు ఫ్రీ అయిపోయింది. సరే, మీది ఎక్కడ ఒకసారి చెప్పండి అమ్మా.
మాది మహబూబ్ నగర్. నా పేరు స్వప్న.
స్వప్న. ఓకే, వీళ్ళందరూ ఇంతవరకు అయితే మన స్టూడెంట్స్ ఒక 4 మెంబర్స్ వచ్చారండి. ఈ రోజు ఇంకొక 4 మెంబర్స్ వస్తారు. వాళ్ళు రాగానే మీ అందరికి నేను వీడియో అనేది పెడతాను. చక్కగా మీరు రావాలి అనుకునే వాళ్ళు ఈజీగా రావచ్చు. హాస్టల్ సౌకర్యం ఉంది మనకి, అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వచ్చి నేర్చుకోండి. ఎంతమందికైనా అన్లిమిటెడ్. ఓకేనా?